గారు మరొక సందేహం అండి. అనకాపల్లి నుండి శివకుమార్ గారు రాస్తున్నారు. రాజరాజేశ్వరీదేవి అలంకార విశిష్టత ఏమిటి? అమ్మవారి చేతిలో చెరుకుగడ ఎందుకు ఉంటుంది? తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
రాజరాజేశ్వరి మన కనకదుర్గమ్మ వారికి అలంకారంగా వేస్తారు. కానీ కనకదుర్గమ్మయే రాజరాజేశ్వరి స్వరూపమని చెప్పడం దీని యొక్క ఆంతర్యం. అయితే రాజరాజేశ్వరి అనే మాటలో చాలా విశిష్టమైనటువంటి శక్తి ఉన్నది. లలితా మహాత్రిపుర సుందరి, మహాకామేశ్వరి, కామాక్షి అని ఏ తల్లి చెప్పబడుతున్నదో ఆ తల్లే రాజరాజేశ్వరి. రాజరాజేశ్వరి రాజ్యదాయని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత అని చెప్పబడుతున్నది. రాజరాజేశ్వరి అనే మాట ఒక సంపూర్ణమైన పరాశక్తిని తెలియజేస్తున్నది. ఈ సర్వజగత్తుకి ఆవిడ మహారాణి. అయితే అనంత విశ్వంలో అనేక లోకాలున్నాయి. ఏ లోకానికి ఆ లోకాన్ని మనం చూస్తుంటే ఆ లోకాన్ని పాలించే వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి దిక్పాలకుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క లోకం ఉన్నది. తూర్పు దిక్కుకి అధిపతి అయినటువంటి ఇంద్రుడు స్వర్గలోకానికి అధిపతి. అదేవిధంగా అగ్నిలోకానికి అగ్ని, యమలోకానికి యముడు, ఇలా దిక్పాలకులకు వారి వారి లోకాలు ఉన్నాయి. ఆ లోకపాలకులందరూ మన భూలోకాన్ని పాలన చేస్తుంటారు. ఇలా చెప్పుకునే లోకాలు కొన్నైతే మన మాట కందం లోకాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఏ లోకంలో ఆ పాలకుడిదే ఉత్కృష్టమైనటువంటి గౌరవం ఉంటూ ఉంటుంది. అందుకే లోకపాలకులందరికీ రాజులు అని పేరు. ఈ లోకపాలకులందరినీ పాలించేవాళ్ళు మరికొందరు ఉన్నారు. వారిని మనం బ్రహ్మ విష్ణు రుద్రులు అంటాం. వీళ్ళు రాజరాజులు. ఇటు రాజులైన లోకపాలకులకి, రాజరాజులైన బ్రహ్మ విష్ణు రుద్రుడికి కూడా ఎవరు ఈశ్వరియో ఆవిడ రాజరాజేశ్వరి. ఇది రాజరాజేశ్వరి మాటలో ఉన్నటువంటి ఆంతర్యం. అంటే అమ్మవారి యొక్క పారమ్యం, ఆవిడ సర్వోత్కృష్ట స్థితి రాజరాజేశ్వర నామంలో కనబడుతుంది. ఇంకొక ఆంతర్యాన్ని మనం పరిశీలిస్తే రాజు అంటేనే ప్రకాశించువాడు అని ఒక అర్థము, రెండవది ఆనందింపజేయవాడు, రంజకత్వాత్ రాజా అని. అలా ఈ సృష్టిలో ప్రకాశించుతూ ఆనందింపజేసేవి ఏవైతే ఉన్నాయో వాటిని రాజా అనాలి. ఉదాహరణకి మనకు సూర్యుడు, చంద్రుడు, అగ్ని, జ్యోతిర్మండలములు ఇవన్నీ కూడా రాజులు. ఎందుకంటే వెలిగిపోతూ ఉన్నాయి, వాటి వల్ల మనకు పోషణ అందుతుంది. అందుకే సూర్యుడు ఒక రాజు, చంద్రుడు ఒక రాజు. ఇలాంటి సూర్యులు చంద్రులు ఎందరున్నారో మనకి. అయితే వీటన్నిటికీ ప్రకాశాన్ని నుంచి ఇచ్చేటువంటి దేవతలు ఉన్నారు, వాళ్ళు రాజరాజులు. అయితే వాళ్ళందరికీ ప్రకాశం ఇచ్చే స్వయం ప్రకాశ స్వరూపుడు అమ్మవారు. మన దృష్టిలో సూర్యుడు స్వయం ప్రకాశ స్వరూపుడు, కానీ ఆ సూర్యునికి కూడా వెలుగునిచ్చిన తల్లి ఆవిడ. అందుకు మనకు ఆనందాన్ని వెలుగుని ఇస్తూ స్వయం ప్రకాశములను మనం వేరుని అనుకుంటున్నామో వాళ్ళందరూ రాజరాజులైతే వాళ్ళందరికీ ఆ వెలుగునిచ్చే అసలైన స్వయం ప్రకాశ స్వరూపిణి అమ్మ. అందుకు రాజరాజేశ్వరి అంటే వెలుగులను ఆనందాలను ఇచ్చే తల్లి, వెలుగులకు ఆనందాలకు మూలమైన సర్వలోక పాలకురాలు అని అర్థం. ఇది రాజరాజేశ్వరి మాటలో ఉన్నటువంటి ఆంతర్యం. ఇక చెరకు విల్లు పట్టుకునుట అనేటువంటి భావం ఏంటంటే, చెరకు విల్లు అనేది మనస్సుకు సంకేతం. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక అని అంటున్నాం.
ఈ ప్రపంచ వ్యవహారం అంతా మనస్సుతో ఉన్నది. ఈ మనస్సు శబ్ద స్పర్శ రూప రసగంధములు అనేటువంటి విషయాలతో అనుబంధం ఏర్పరచుకుని తనకు నచ్చిన విషయాల పట్ల రాగము, నచ్చని విషయాల పట్ల ద్వేషము కలిగి ఉంటుంది. అందుకు ఆ రాగ ద్వేషములు రెండు పాశము అంకుశముగా పై రెండు చేతుల్లో పట్టుకుని ఈ శబ్ద స్పర్శ రూపరసగంధములు అనేటువంటి తన్మాత్రలని ఐదు పువ్వుల బాణములుగా పట్టుకుని వాటిని అనుసంధానం చేసే మనస్సును చెరకు విల్లుగా పట్టుకున్నది. ఏమిటి దీనిలో ఉన్న ఆంతర్యం అంటే, ప్రపంచమంతా ఈ నాలుగు చేతుల వ్యవహారమే. మన మనస్సు లోకంలో ఉన్న శబ్దస్పర్శ రూపరసగంధాలతో అనుబంధం ఏర్పరచుకుంటుంది. వాటి వల్లనే రాగద్వేషాలు కలుగుతుంటాయి. మన జీవితం అంటే ఇంతే. ఇలాంటి ఈ నాలుగింటితో కూడుకున్న మనందరి జీవితాలు ఏ చైతన్యము చేతిలో ఉన్నాయో ఆ చైతన్య అమ్మవారు. అందుకు ఆ చైతన్య స్వరూపిణి నేనే అని చెప్పడం కోసం ఈ నాలుగింటిని దాల్చి ఉన్నది. మీరు చెరకు కూడా ఎందుకు పట్టుకుందని అడిగారు. మిగిలిన మూడు తెలిస్తే కానీ ఇది తెలియదు కనుక నాలుగింటిని చెప్పడం జరిగింది. కనుక ప్రపంచంలో వ్యవహారములన్నీ ఈ నాలుగే. ఈ నాలుగు అమ్మవారి చైతన్యం వల్లనే జరుగుతున్నాయి కనుక ఏ చైతన్యం ఉండడం వల్ల మనస్సు పనిచేస్తుందో, విషయములు తెలియబడుతున్నాయో, ఈ రాగద్వేషాదులు కూడా కలుగుతున్నాయో ఆ మహా చైతన్య అమ్మవారిని గ్రహించిన తర్వాత మనం ఈ రాగద్వేషాల చేతిలో ఉండం, మనస్సు చేతిలో ఉండం, వాటిని నియంత్రించుతాం. ఎందుకంటే జీవులమైన మనం అందరం కూడా మనస్సుకు లొంగిపోతాం, రాగద్వేషాలకు లొంగిపోతాం, విషయాలకు లొంగిపోతాం. వాటి చేతిలో మనం ఉంటాం. అమ్మవారు వాటిని తన చేతిలో పట్టుకున్నారు. అంటే నిగ్రహ శక్తిగా కనబడుతున్నది, చైతన్య శక్తిగా కనబడుతున్నది. ఇది ఆంతర్యం. మన హిందువుల దేవతా రూపాలు, వారి ధరించిన ఆయుధాలు కాస్త ఆలోచన చేస్తే ఎన్నో తత్వ సంకేతాలు లభిస్తాయి. అందుకే ఒక మాట, హిందువుల విగ్రహారాధన తత్వ ఉపాసన.